ఈరోజు పదహారు రోజులుగా బల్క్ డ్రగ్ పార్క్ విషయంలో రాజేపేట గ్రామస్తులు ఒక ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగానే రీసెంట్గా వాళ్ళందరూ కూడా నేను ఒకసారి వాళ్ళ విలేజ్కి రావాలి అని కోరుకున్నారు. కంపల్సరీగా వస్తానని చెప్పి నేను అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే వాళ్ళందరికీ కూడా నేను కంపల్సరీగా అక్కడికి కార్యక్రమానికి వస్తాను అని చెప్పి నేను వాళ్ళకి రాజేపేట గ్రామస్తులందరికీ కూడా మాట ఇచ్చున్నాను. రాజేపేట గ్రామస్తులందరితోని కూడా మాట్లాడడానికి వాళ్ళకి చెప్పిన డేట్ కన్నా ఒక రోజు ముందే ఈరోజు నేను ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజేపేట గ్రామస్తులు గ్రామస్తులతో పాటు బయట నుంచి వచ్చిన కొంతమంది కూడా ఆ బల్క్ డ్రగ్కి సంబంధించిన విషయాల గురించి వాళ్ళు కొంత ప్రసంగాలు కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని విషయాలు నాకు కూడా చెప్పున్నారు. ఓవరాల్గా విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడా కొంత భద్రతా భావంలోని, కొంత అమాయకత్వంతో, కొంత కొంతమంది రెచ్చగొట్టి అలాంటి ప్రయ పరిస్థితిలోని ఓవరాల్గా ఏమైనా కూడా వాళ్ళందరికీ మంచి జరగాలని కోరిక మీద అయితే వాళ్ళందరూ ఉన్నారు. నేను అదైతే చాలా క్లారిటీగా ఉన్నాను. సో దాని మీద వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళందరితోనే కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత యాక్చువల్గా నేను కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే నేను చెప్తున్నానండి, ఈరోజు రాజేపేట గ్రామానికి నా అనకూడదు కానీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట గ్రామం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వెయ్యి మెజార్టీ ఇచ్చిన గ్రామం. మొన్న రీసెంట్ ఎలక్షన్స్లో కూడా ఒక మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిన గ్రామం. ఆ మత్స్యకార గ్రామం. మత్స్యకారులు అనేసరికి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉండే పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రజలు సంబంధం ఉండదు, గుర్తుతో సంబంధం మాత్రమే. తెలుగుదేశం పార్టీ సింబల్ కనిపిస్తే చాలు వాళ్ళు ఓటేసుకుని వెళ్ళిపోయేటంత మంచి మనుషులు. అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఏ రోజైనా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా మాకు ఎప్పుడు ఉండదు. రెండు వేల పదహారు టైంలోని ఎప్పుడైతే ఏపీఎస్సీ రెండు వేల పదిలో నోటిఫికేషన్ వచ్చి ఆ చుట్టుపక్కల భూములన్నీ కూడా ఏపీఎస్సీ పరిధిలోకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ క్రయ విక్రయాలు కూడా చాలా మట్టుకు ఆగిపోయి వాళ్ళ తాలూకా పిల్లల పెళ్లిళ్ళు చేయడం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు చెప్పినప్పుడు ఓవరాల్గా ఏపీఎస్సీ వాళ్ళతో మాట్లాడి దగ్గర దగ్గర ఆ టైంలో పద్దెనిమిది లక్షల రూపాయలు ఆ టైంలో వాళ్ళందరికీ కూడా అమౌంట్ ఇప్పించడం, డిఫామ్కి కూడా పన్నెండు లక్షల రూపాయలు, అందులో చెట్టుకి పుట్టకి కూడా ప్రతి ఒక్క దానికి కూడా డబ్బులు వెలకట్టి ఆ రోజు వాళ్ళందరి అకౌంట్లోని కూడా వాళ్ళందరి సమ్మతితోనే ఆ రోజు కూడా వేయించడం జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాల్లోని ఆ టైంలోని బల్క్ డ్రగ్ పార్క్ అక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అక్కడ YSRCP ఉండేటప్పుడు కొంత శంకుస్థాపన కూడా రాయి కూడా ఆ రోజు వర్చువల్గా ఏదో వేస్తే చాలా మంది బయటకు వచ్చి YSRCP నాయకులు కూడా పాలాభిషేకాలు కూడా చేయడం జరిగింది. నేనేమంటానంటే ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా పొల్యూషన్ ఫ్రీగా ఉండాలి, అట్ the same time అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వైజాగ్ వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని పునర్ప్రారంభించి ఆ రోజు ఇక్కడ బల్క్ డ్రగ్కి ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా మనందరికీ కూడా తెలుసు. అయితే విషయం ఏంటంటే, అంటే కొంతమంది దీనివల్ల జరిగే నష్టాలు వాళ్ళు వివరించడంలో కానీ, లేకపోతే వాళ్ళ లాభాలు వివరించడంలో కానీ, what ever it may be ఏం జరిగినా రాజేపేట గ్రామస్తులకి కొంత అపనమ్మకం అనేది ఏర్పడింది. వాళ్ళ అపనమ్మకం ఏర్పడడంలో వాళ్ళ తప్పు అని నేనేం చెప్పను. దానికి పరిష్కారం తీసుకుని నేను తీసుకెళ్తాను అని చెప్పి నేను కన్విన్సింగ్ మోడ్లోనే వెళ్తున్నాను, కానీ నేను ఎక్కడ కూడా అగ్రెసివ్ అవ్వలేదే, నేను ఎక్కడ అగ్రెసివ్ అవ్వలేదు, నేను అవ్వను కూడా.
అంటే
ఎందుకంటే ఇది నా నియోజకవర్గం అమ్మా, నా కుటుంబం. ఒక మాట అంటారు ఏమైంది అంటే ఇది తప్పించి వేరేదేమీ లేదు.
మేడం రెచ్చగొడ మేడం గారు రెచ్చగొడుతున్నారన్నారు కదా! ఎవరు మేడం రెచ్చ బయట నుంచి వచ్చి రెచ్చగొడుతున్నారన్నారు.
మీరు రోజు వెళ్తున్నారు కదండి వీడియోలు తీయడానికి, అక్కడికి వెళ్ళి మీరు చూడండి ఒకసారి.
ఆ! మేడం.
అవేర్నెస్ కల్పించడంలో అవేర్నెస్ కల్పించడంలో మనం కొంచెం
వీళ్ళు అడుగుతుంది ఏంటంటే కేసుల కోసం అడిగారు.
అంటే ఏం లేదండి, అవేర్నెస్ కల్పించడానికి నాకేం,
ఇబ్బందికరమైన పరిస్థితి. అంటే బల్క్ డ్రగ్ పార్క్ అంటే ఏంటి వస్తుందో తెలియని పరిస్థితి మత్స్యకారులు ఉంది. దాని అవేర్నెస్ కల్పించడంలో మన అధికారులు అయితే కనుక విఫలమయ్యారని చెప్పుకోవచ్చు.
నేను కంపల్సరీ నేను నేనైతే ఇప్పటికి కూడా నేను స్టాండ్ బై ఉన్నా. ఇప్పుడు మళ్ళా వెళ్ళమన్నా నేను వెళ్తాను, నాకేం భయం లేదు.
అది అధికారులు అయితే అవేర్నెస్ కల్పించాలి.
చెప్తున్నానండి, అవేర్నెస్ కల్పించడానికి నేను ఇప్పుడు వెళ్ళమన్నా నేను మాట్లాడతాను. వాళ్ళకి గ్రామ సభలో కొన్ని విషయాలు మాట్లాడలేకపోయాను కాబట్టి ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. మళ్ళీ మళ్ళీ చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నా రాజేపేట గ్రామస్తులందరికీ, అమ్మ మీ ఇంట్లో ఆడపిల్లనే నేను, మీరు ఏదైనా ఒక మాట అన్నా నేను ఏదో నేను మనసులో పెట్టుకునే మనిషిని కూడా కాదు. నా తల్లిదండ్రులు ఏదైనా ఒక మాట అంటే ఎలాగైతే నేను బిడ్డగా నేను పడతానో అలాగే ఉంటాను నేను. మీ మీద నాకు మీరు దయచేసి నా మాటను అర్థం చేసుకోండి. బయట వాళ్ళు వచ్చి రెచ్చగొట్టే పరిస్థితులు ఉంటే కనుక దయచేసి మీరు వాళ్ళ మాటల వలలో పడకండి. మీ బాధ్యత నాది. మీ కుటుంబాలు బాగుపడాలి, మీకు మంచి మంచి లైఫ్ రావాలి, మంచి జీవితం ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఏదైనా చేస్తాను. దానికి మీరు కూడా సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you. దయవల్ల ఈరోజు ఇక్కడ నుంచి నేను కంపల్సరీగా వాళ్ళకి న్యాయమే చేస్తా. వాళ్ళ విషయంలోని నేను ఎక్కడ కూడా అన్యాయం చేసే ప్రసక్తే లేదు. నేను రాజీపేట గ్రామస్తుల పక్షాన కంపల్సరీగా వాళ్ళ ఒక కమిటీ పరంగా వస్తే కనుక డెఫినెట్గా నేను సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళందరితోని కూడా నేను మాట్లాడి వాళ్ళ సమస్యకి పరిష్కార దిశగా ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఎందుకు ఈ రోజు ఇప్పుడు ఇప్పటికిప్పుడు కూడా క్షమాపణ కోరాను. ఒకటి మాత్రం నిజమండి, నేను మత్స్యకారుల విషయంలో ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తాను. ఈ రోజుకి కూడా నేను వాళ్ళందరినీ కూడా ఒకసారి నేను మళ్ళా మాట్లాడతాను. నాకేం నాకేమీ భయం లేదు, నాకేమి అనుమానం లేదు. వాళ్ళు నా మాట అర్థం చేసుకోగలరు.
దయచేసి మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను, బయట నుంచి వచ్చిన ప్రజలు వాళ్ళు రెచ్చగొట్టమాకండి. వాళ్ళు తెలివైన వాళ్ళే, వాళ్ళకి కావలసిన వాళ్ళు రేపు పొద్దున మీరు రెచ్చగొట్టి బయటకు వెళ్ళిపోతే ఇబ్బందులు పడి మళ్ళా వాళ్ళు అనవసరంగా బతుకు తెరువు పోగొట్టుకునే పరిస్థితులు కూడా చాలా మటుకు వీళ్ళు ఈ రోజు వీళ్ళు చెప్పిన దానికి ఒక ఐదు మంది వస్తే కూర్చుంటే నేను తీసుకెళ్లే పరిస్థితి నుంచి ఈరోజు రోజు కూడా వేట మానేసుకుని ఈ రోజు సెంటర్లో కూర్చుని వారి జీవనోపాధి కూడా కోల్పోతున్నారు. దయచేసి నేను ఒకటి, నా ఆశయం ఒకటే, ఈ రోజు గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎవరు కూడా ఆకలితో పడుకోకూడదు. ఈ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ దీంట్లో ఏ ఒక్కరు కూడా ఆకలితో పడుకునే పరిస్థితులు ఏ కుటుంబానికి కూడా రాకూడదు. ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నప్పటికీ కూడా వాటితో పాటు నెల అయ్యేసరికి ఒక ముప్పై వేలో పాతిక వేలో సంపాదించుకునే పొజిషన్ ఈరోజు గవర్నమెంట్ చూపించాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మేము ముందు ఫార్వర్డ్ స్టెప్ వేస్తున్నాం. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదు, ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని తపంతోనే పనిచేస్తున్నాం. మొన్ననే ఆర్సెల్ మిట్టల్ మీకు అందరికీ తెలుసు, మన నియోజకవర్గంలో మనకి ప్రజాభిప్రాయ సేకరణ చాలా మంచిగా జరిగింది. అందరూ కూడా ఒప్పుకున్నారు. యువత ముందుకు వచ్చారు, యువత అందరూ ముందుకు వచ్చి ఈరోజు దానికి సపోర్ట్ చేసి ముందుకెళ్తున్నారు. దయచేసి నియోజకవర్గం మీద అభిమానం ఉన్న వాళ్ళు, నియోజకవర్గం బాగుపడాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిలో వెళ్లకుండా వాళ్ళకి ఏం కావాలో, నేను నేను నిజంగా ఈ రోజు ఈ పొజిషన్ ఉన్నానంటే వాళ్ళందరి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ, వాళ్ళతో పాటు చంద్రబాబు మీదకి వెళ్తే అంటే వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అంటే మేము ఎందుకు ఇవన్నీ చెప్తున్నాం అంటే ఒక మత్స్యకారుల మీద మాకు గౌరవం ఉంది. మత్స్యకారులు అనేసరికి వాళ్ళకి కంపల్సరిగా మంచి చేయాలని తపనుంది. ఈ రోజు గవర్నమెంట్ కూడా దానికి చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. మీకు ఒకటే ఉదాహరణ, మొన్న రీసెంట్ గా మనకి పిఠాపురం మన పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యుయెన్సీలో ఉప్పాడ గ్రామస్తులు ఇలాగే రోడ్డు మీదకి వస్తే పవన్ కళ్యాణ్ గారే సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి నేను ఒకసారి నాకు కొంచెం ఫీవర్ నేను వచ్చి మాట్లాడతానంటే ఆ రోజు అందరూ కూడా సహకరించారు. ఈ రోజు కూడా రాజీపేట గ్రామస్తుల వరకు అందరూ సహకరిస్తారు. రాజీపేట గ్రామస్తులు చాలా మంచివారు. వాళ్ళని బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది రెచ్చగొట్టే ధోరణిలో వ్యవహరిస్తున్నారు. నేను అది కూడా మిమ్మల్ని చాలా హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, వద్దు అలాంటి పనులు. మీ స్వార్థానికో మీ రాజకీయాలు చేయాలంటే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అంతేగాని అమాయకులైన రాజీపేట గ్రామస్తులతో అటువంటి రాజకీయాలు చెయ్యొద్దనే నేను చెప్తున్నాను. నేను చాలా క్లియర్గా ఈరోజు కన్విన్స్ చేసుకున్నాను. వాళ్ళు చాలా ఫెరోషియస్గా ఉన్నారు, చాలా కోపంలో ఉన్నారు. అయినా ఈరోజు నా మాట విని ఈరోజు నన్ను నేను ఎక్కడి నుంచో పారిపోయి రావాల్సిన అవసరం లేదు. నేను వేరే వేరే వెహికల్ తీసుకుని ఐదు నిమిషాల పని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నన్ను వేరే వెహికల్ తీసుకొచ్చి వేరే రూట్ తీసుకెళ్ళాను. కానీ నేను వద్దన్నా, వద్దు, నా గ్రామం ఇది, నాకు ఓట్లేసిన ప్రజలు, నేను వాళ్ళ కుటుంబ సభ్యురాలిని, నేను ఎందుకు భయపడాలి?
నేనెందుకు బ్యాక్ స్టెప్ వేయాలి? ఒకవేళ మాట అంటే నా తల్లిదండ్రులు మాట అన్నారు అనుకుంటా, పడతా, ప్రాబ్లం ఏమీ లేదు. వాళ్ళ కోపం కొద్దో, వాళ్ళ కడుపు మంట కొద్దో, వాళ్ళు ఏదైనా వాళ్ళ గ్రామం ఏదైనా అవుతుందనో, వాళ్ళ ప్రాణాలు పోతాయనో, వాళ్ళకి కాలుష్యం ఒత్తిడి పెరుగుతుందనో కంపల్సరిగా వాళ్ళు బాధపడడంలో తప్పు లేదు. ఆ తప్పు లేని టైంలో నన్ను ఒక మాట మాట్లాడినా నేను పడ్డానికి కూడా సిద్ధంగానే ఉన్నా. అందువల్లే పోలీసులు కూడా సంథింగ్ మా వాళ్ళు కొట్టారు, కొంచెం ఆ తోపులాట్లో కొట్టారంటే పోలీసుల తరఫున కూడా నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పి నేను హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న ఒక పాయకరావుపేట నియోజకవర్గం ముందు హోమ్ మినిస్టర్ కన్నా ముందు పాయకరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేని కాబట్టి హెటిరో కంపెనీ వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. లాస్ట్ అపోజిషన్ పార్టీలో ఉండేటప్పుడు కూడా వాళ్ళు ఏదో పైప్ లైన్ విషయంలో దగ్గర దగ్గర రెండు వందల రోజులు ధర్నా చేసిన పరిస్థితి కూడా తెలుసు. ఆ టైంలో నేను కూడా వెళ్ళి వాళ్ళతో వాళ్ళకి అక్కడ సంఘీభావం చెప్పిన పరిస్థితి కూడా ఉంది. బట్ ఏ కారణంతోనా వాళ్ళు ఆ టెంట్ తీసారో మరి నాకు ఐడియా లేదు. కానీ మళ్ళీ తిరిగి అటువంటి ప్రా ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయేమో అని ఒక వాళ్ళ ఒక అనుమానాలతో మాత్రం చాలా క్లియర్గా ఉన్నారన్న సంగతి నాకు అర్థమైంది. నేను దానికి సంబంధించి ఈరోజు వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్గా నేను అక్కడున్న వాళ్ళందరికీ కూడా నేను ఒకటే కోరుకున్నా, అమ్మ మీరందరూ కూడా సమస్య చెప్పారు, ఈ సమస్యని పరిష్కరించాలి అనుకుంటే డెఫినెట్గా మీరందరూ కూడా ఒక కమిటీ కింద అందరూ రాలేరు కాబట్టి కొంతమంది కమిటీ ఆల్ పార్టీస్ నుంచి, నేను ఈ పార్టీలకు సంబంధం లేదు కూడా ఏం అవసరం లేదు, నా నియోజకవర్గంలో నా గ్రామంలో నాకు నేను చాలా నా కుటుంబంలో ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతాను. కాబట్టి మీరు ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దసరా తర్వాత చెప్తే డెఫినెట్గా నేను ఆ కమిటీని గౌరవ సీఎం గారి దగ్గరికి, గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ సమస్యను వివరించి మీ సమస్యకి పరిష్కారం ఇస్తాను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాను. అయితే మరి what ever ఏం జరిగినా వాళ్ళు కొంత భయం అని కానీ వాళ్ళు కొంత అభద్రతా భావం ఉంది కాబట్టి, వాళ్ళ సొంత పిల్లనే కాబట్టి, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లనే కాబట్టి నా దగ్గర ఉన్న చనువుతోనైనా what ever maybe నా దగ్గరికి వచ్చారు, నాతో మాట్లాడారు. మీరందరూ కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు, అక్కడ నేను ఏదో ఫోర్స్ ఉపయోగించుకోనో లేకపోతే ఇంకో కారు ఎక్కేసో నేను రాలా. నేను అక్కడే నుంచున్నాను, మైక్ పట్టుకున్నాను, వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకున్నాను. వాళ్ళందరూ ఏదైతే నాతో చెప్పారో, అమ్మ ఆ వర్కులు కొంచెం ఆపండి అమ్మా అన్నారు, ఆపుతానని చెప్పాను. మీ తరపున నేను మాట్లాడతానని చెప్పాను. నేను ఆల్రెడీ ఆ ఆ పరిస్థితులు ఆ పొజిషన్లో ఆల్రెడీ నేను ఇప్పుడు అధిష్టానంతో మా దయచేసి నేను ఏమంటానంటే ఒక్కటే నేను చేతులు ఎత్తి దండం పెట్టి ప్రతి ఒక్కరిని కోరుకునేది ఏంటంటే, మత్స్యకార సోదరులు చాలా అమాయకులు. మీరు రాజకీయాలు చేయాలి అనుకుంటే వేరేగా చేసుకోండి, వేరే ప్లాట్ఫామ్స్ ఉంటాయి. మత్స్యకార సోదరుల దగ్గరికి వచ్చి వాళ్ళ కడుపు కొట్టి వాళ్ళతో రాజకీయాలు చేయొద్దు. నేను నేను కానీ ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ మత్స్యకారుల పట్ల చాలా ఉదాసీనతతో మంచి చేయాలని తపంతోనే మేము ఉన్నాం. ఈరోజు మత్స్యకారులు వేట నిషేధ సమయంలో పదివేల రూపాయలున్న ఆ పదివేల రూపాయలని ఇరవై వేల రూపాయలు చేయడానికి గల కారణం కూడా మీకు చెప్తా. నేను ఈరోజు చాలా ఆ రోజు ఒకసారి సీఎం గారు, ఇప్పుడు సీఎం గారు ప్రతిపక్ష నాయకుడు వైజాగ్లో కంప ఒక్క మత్స్యకార నాయకులతో ఒక మీటింగ్ పెట్టారు మనకి స్టేడియం దగ్గర అన్కన్వెన్షన్ కన్వెన్షన్ సెంటర్ పెట్టినప్పుడు ఆ రోజు మా కార్యకర్త సింహాద్రి ఆ రోజు సీఎం గారికి, సార్ ఇలా అలా మాకు సరిపోవట్లేదండి, మాకు ఇరవై వేల రూపాయలు చేయాలండి అంటే నోట్ చేసుకుని వెళ్ళాడు. తర్వాత క్యాబినెట్ మాకు పోల్ బ్యూరో టైంలో ఈ ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి మత్స్యకారు సోదరులు కోరారు అంటే మనం ఇవ్వగలమా అంటే ఇచ్చి తీరాలి అని చెప్పి ఆ రోజు ఇరవై వేల రూపాయలు ఆ రోజు అనౌన్స్ చేసి ఆఖరికి మొన్న రీసెంట్గా కూడా మత్స్యకార భరోసాకి మనకి మత్స్యకార సేవలు అని చెప్పి ఈ రోజు వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా మత్స్యకారులు సముద్రం మీదకి వెళ్తే వాళ్ళకి జీ మనకి ఎల్ఈడి లైట్స్ కానీ, మళ్ళీ జియో ట్యాగింగ్కి సంబంధించి వాళ్ళకి వే తెలియడానికి కూడా జియో ట్యాగింగ్ సంబంధించిన మిషన్స్ కానీ ఇవన్నీ ఇచ్చింది గవర్నమెంట్. అప్పుడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్. మీకు ఆ రోజు కూడా చాలా మంది మత్స్యకారులకి తొందరగా వాళ్ళు